తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రి గారు మొంథా తుఫాన్లో తెలంగాణలో నాలుగున్నర లక్షల ఎకరాల్లో పంట నష్టం అని చెప్పేసి ఇది ఒక ప్రాథమిక నివేదిక మాత్రమేనని, పూర్తి స్థాయిలో ఇంకా నివేదిక రావాల్సి ఉందని చెప్తున్నారండి. మొంథా తుఫాను ప్రభావంతో తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు జిల్లాల్లో నూట డెబ్బై తొమ్మిది మండలాలు కలుపుకొని రెండు లక్షల యాభై మూడు వేల ముప్పై మూడు మంది రైతులకు చెందినటువంటి నాలుగు లక్షల నలభై ఏడు వేల ఎనిమిది వందల అరవై నాలుగు ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు ప్రాథమికంగా అంచనాలు వేశారు. ఇది ప్రాథమిక అంచనా మాత్రమేనని పూర్తి స్థాయిలో సర్వేకి ఆదేశించినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు వెల్లడించారండి. నివేదిక ప్రకారం వరి రెండు లక్షల ఎనభై రెండు వేల ఎకరాల్లో అయితే పత్తి లక్ష యాభై ఒక వేల ఎకరాల్లో నష్టం జరిగినట్టు అధికారులు అంచనా వేశారు. పంట నష్టం ఎక్కువగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో లక్ష ముప్పై వేల ఎకరాలు పైబడి చోటు చేసుకుంది. తర్వాత స్థానంలో ఖమ్మం జిల్లా అరవై రెండు వేల నాలుగు వందల ఎకరాల్లో, ఆ తర్వాత జిల్లా నల్గొండ జిల్లాలో యాభై రెండు వేల ఎకరాల్లో పంట నష్టం చోటు చేసుకుందండి. ఒక ప్రకటనలో నష్టపోయిన ప్రతి రైతును ఆదుకుంటామని మంత్రి భరోసా ఇచ్చారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం రేవంత్ రెడ్డి పర్యటిస్తారని, రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని మంత్రి తుమ్మల ప్రకటించారు. ఎకరాకు ఎంత పష్ట నష్ట పంటానికి నష్టపరిహారం ఇవ్వాలో సీఎం రేవంత్ రెడ్డి గారిని చర్చించి నష్టపోయిన ప్రతి రైతుకు ఆదుకుంటామని ఆయన వెల్లడించారు. తుఫానులో వరి, పత్తితో పాటు మొక్కజొన్న, మిర్చి, వేరుశెనగ పంటకు కూడా నష్టం జరిగిందని చెప్పుకొచ్చారండి. మొత్తానికి ఏమైనా నష్టపోయిన రైతులు ప్రభుత్వం ఏమైనా సహాయం చేస్తుందని ఎదురుచూపులు చూస్తూ ఉన్నారు. చూడాలి మరి తెలంగాణ ప్రభుత్వం రైతులకి ఏ మటుకు నష్టపరిహారాన్ని అందిస్తుందో.